ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నా కొత్త నగలు మీకు నచ్చాయా? వీటిని ఈ రోజంతా చూస్తారు అనుకుంటున్నారా? అయితే అసలేమిటంట? ప్రజలు ప్రజలతో ఎలా అండం వింటుంటే విని విసిగిపోయా. నేను బిజీ, వాళ్ళు చేయవలసిన పనులు చేయకుండా ఉన్నందుకు చెప్పే సాకు. అంటే తమను తాము కేర్ తీసుకోవడం, వాళ్ళు ఇష్టపడే వారితో సమయాన్ని గడపడము, తర్వాత ఫోన్ కాల్స్కి బదులివ్వడం, మొదటిసారి పనులు సరిగ్గా చేయడం, దేవునితో సమయం గడపడం. హలో, మేలుకునే ఉన్నారా? బిజీగా ఉన్నాను, వర్కౌట్ చేయడం ఇష్టం కానీ బిజీ. తెలుసా, ఎప్పుడైనా మిమ్మల్ని కలవాలనుంది కానీ బిజీ. నాకింకా బాగా తినాలనుంది, నేనైతే మంచి వాటిని తెచ్చుకోలేనంత బిజీ. నేను డ్రైవ్ చేయాలనుకుంటా కానీ ట్రాఫిక్లో నేను నా చెక్ బుక్ని అప్డేట్ చేయలేదు. బిజీగా ఉన్నాను కనుక నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు తెలీదు. నేను చాలా బిజీ. దేవుడు ఒక్కసారి కూడా మనల్ని బిజీగా ఉండమనలేదు, ఫలవంతంగా ఉండాలన్నాడు. చూడండి, అసలైతే బిజీగా ఉండడం వలన ఎక్కువగా ఫలవంతులము కాలేమని చెప్పగలను. అందరూ ఈ బటన్స్ని కొనగలమని తెలుసుకోవాలనుకుంటారు. లేదు, వీటిని అమ్మము. ఎఫెసీ ఐదో అధ్యాయం పదిహేనో వచనం. జాగ్రత్తగా చూచుకోండి ఎలా నడుస్తారు, సంకల్పముతో జీవించండి. అందరూ చెప్పండి, సంకల్పముతో. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు తెలివైన జ్ఞానం కలవారు చేసినట్లుగా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొను నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇప్పుడు మనము కొలస్స నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని చూద్దాము. సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల అవిశ్వాసుల పట్ల జ్ఞానము కలిగి తెలివిగా నడుచుకొనుడి. ఇప్పుడు చూడండి, మనం క్రీస్తుకు ప్రతినిధులం. మనం ఎవరైతే క్రైస్తవులు అంటామో మనం క్రీస్తు కొరకు నడుస్తూ జీవిస్తూ ఊపిరి పీల్చే బిల్ బోర్డ్స్మే. ప్రజలు మన జీవితాలను చూసి మనకున్న జీవితం లాంటిది పొందాలనుకోవాలి. ఆమేన్. కనుక దాని అర్థం ఏమిటంటే మనం లోకంలో ఉండడం నేర్చుకోవాలి, కానీ లోకంలాగా కాదు. అంటే పూర్తి ప్రపంచం తన జుట్టుని పీక్కునేలా ఫీల్ అయ్యేంత ఒత్తిడిలో ఉంటుంది, కానీ అది మనకు కాదు. అది మామూలు జీవితం కాదు. ఒకవేళ మనం కానీ యేసు మరణించి మనకివ్వాలనుకున్న జీవితాన్ని జీవించాలి అనుకుంటే, ఆయన అన్నాడు నేనే మార్గము, ఆయన మనకు బోధిస్తాడు. బయట వారిలా జీవించకుండా జీవితం జీవించడానికి సహాయపడేలా ఆయన అంటాడు. మనం ప్రతి అవకాశాన్ని తీసుకోవాలి. కనుక ఆఫీసులో లంచ్ టైంలో ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు మీ శత్రువులతో పాటు వాళ్ళు ఎవరైనా సరే అందరూ గాసిప్ చేస్తూ ఉంటే, తమ జాబ్ని గురించి ఫిర్యాదులు చేస్తుంటే, బాస్ని గురించి, పరిస్థితిని గురించి కంప్లైంట్స్ కంప్లైంట్స్ మీరు వారితో కలిస్తే అంటే మీరు మీ సమయాన్ని వేస్ట్ చేసుకున్నట్లే, ఒక అవకాశాన్ని మిస్ చేసుకున్నారు. బోధించడానికే అవ్వక్కర్లేదు. చూడండి, వారితో ఇలా అనకుండా, ఓ మీరు ఫిర్యాదులు చేయకూడదు, బైబిల్ చెప్తుంది బ్లా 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 బ్లా, మీరు అలా చేయమని సలహానివ్వడం లేదు, కానీ మీరు చేయగలిగింది ఇలా అనడమే. తెలుసా, మిగతా వారందరి గురించి నాకు తెలీదు, కానీ పర్సనల్గా నాకు జాబ్ ఉన్నందుకు కృతజ్ఞతలు. చాలామందికి లేదు జాబ్ ఈనాడు. ఇంకో విషయం, మీకు ఎల్లప్పుడూ ఒక అవకాశం ఉంటుంది దేవుని కోసం ఒక చిన్న మాటను వేయడానికి. దేవుని కొరకు ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి. దేవునికి స్తుతులు, నాకు జాబ్ ఉంది. తెలుసా, ఇక్కడ పరిస్థితిని గురించి ప్రార్థిస్తున్నాను, బహుశా పరిస్థితి బాగోలేదేమో, దాని గురించి ప్రార్థించి నమ్ముతాను దేవుడు కార్యం చేస్తున్నాడని. ఒక గంట సేపు ఒక ప్రసంగం చేయక్కర్లేదు. దేవుని కోసం అక్కడ ఒక చిన్న మాట చెప్పడానికి అప్పుడప్పుడు మీరు వెళ్ళి పని చేయమని సలహానివ్వడం లేదు. అవును, ఆఫీస్లో రిలీజియస్ నట్టుగా బ్రాండ్ని పొందండి, అలా ఉంటే ఏదేమైనా ఎవరు మీ మాట వినరు. అయితే మనం ప్రతి అవకాశాన్ని తీసుకోగలం. కమాన్, మీతోనే మాట్లాడుతున్నాను, చెప్పేది వినండి. ప్రపంచం నమ్మశక్యం కాని గందరగోళంలో ఉంది. అంటే నమ్మశక్యం కానంత లోకంలోని గందరగోళం నమ్మశక్యం కానంత చెడుగా ఉంది. దాని గురించి ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. బైబిల్ మనకు చెప్తుంది, చీకటి మరింత చీకటిగాను వెలుగు మరింత తక్కువగాను అవుతుందని. దైవజనులు దైవజనులు కాని ప్రజల మధ్య విభజన ఉంటుంది అని. ఒక బంపర్ స్టిక్కర్ మెడ చుట్టూ ఒక క్రాస్ వేసుకుంటేనే మనం క్రిస్టియన్స్ మని దావా చేయడానికి చేసే ఆ యాడ్ సరిపోతుందని అనుకోకూడదు. ముఖ్యంగా మీరు స్పీడ్ లిమిట్ని బ్రేక్ చేసినప్పుడు కారు మీద బంపర్ స్టిక్కర్ ఉంటే.
లేదా ఇతర డ్రైవర్స్కి ఫన్నీగా ఉండే హ్యాండ్ సైన్స్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని సంతోషపరచినప్పుడు, మీ లైన్లోకి ఎవరైనా ఒక ఇంచు వస్తే మీరు అప్పుడు కానీ వారిని దాటి ముందుకెళ్తే బంపర్ స్టిక్కర్తో హాంక్ యేసుని ప్రేమిస్తే. ఇప్పుడు తెలుసా నిజం ఏమిటంటే విచారకరం, అది ఫన్నీగా ఉంటుంది, కానీ నిజంగా అయితే అలా కాదు. మనం నవ్వుతాం ఎందుకంటే దాని గురించి ఇంకేం చేయాలో మనకు తెలియదు బహుశా. కానీ విషయం ఏమిటంటే దాన్ని మార్చాలి. దేవుడు నన్నంత బిజీగా ఉండమనడం లేదు. అంటే ఆత్మఫలంలో నడిచేంత ఆత్మ నిగ్రహము లేనంతగా విసిగిపోయి ఉండేలా మనల్ని ఫలవంతంగా ఉండమంటున్నాడు. మన సమయాన్ని సద్వినియోగం చేస్తూ దేవుని కోసం ఫలాన్ని ఇచ్చే ప్రతి అవకాశాన్ని యూజ్ చేసుకోమని. ప్రపంచంలోనికి వెళ్ళి ఒక క్రిస్టియన్గా ప్రవర్తించితేనే ఒక జీవితాన్ని మార్చివేయగలరు. మీరు ఒక జీవితాన్ని మార్చగలరు. ఎంతమందికి పరిచర్య కావాలి? నేను ఇప్పుడే మీకు పరిచర్యని ఇవ్వగలను. మనకు రెండు విషయాలకు పిలుపు వస్తుంది, మధ్యవర్తిత్వానికి, సమాధానపరచడానికి. మనం దేవునితో కలిసి పని చేయాలి, ఇతరులు ఆయనతో సమాధాన పడేలా, వాక్యం మరియు కార్యం ద్వారా ఆయనతో సంబంధంలోనికి తేవడానికి. నా ఉద్దేశంలో అలా ఎక్కువగా కార్యం ద్వారా అవుతుంది. ప్రపంచంలోనికి వెళ్ళి ప్రజలు ప్రేమించండి. అంటే కేవలం ప్రేమించండి, చిరునవ్వు నవ్వండి, మంచిగా ఉండండి, అందరిలో విసిగిపోయి ఉండకండి. వాళ్ళు మిమ్మల్ని అడిగితే అంత శాంతి మీకు ఎలా వచ్చింది, అప్పుడు వారికి చెప్పగలరు. దేవునికి మీరు కావాలి. ఆయనకు అవసరం లేకుంటే మీరు అప్పుడు ఇక్కడ ఉండరు. <laughs> దేవునికి మీరు కావాలి. మనలోని క్రీస్తు మహిమ యొక్క నిరీక్షణ. మనలో ఆయన అంటే అదే ఎప్పటికీ మహిమ పరచబడ్డమే మన నిరీక్షణ. అయితే అదే ఆయన మహిమ పరచబడ్డానికి నిరీక్షణ అనుకుంటాను. యేసు మీ ద్వారా కార్యం చేయాలంటాడు. మీరు కూర్చుని ఇతరులు దేవునిచే యూజ్ చేయబడ్డం చూసి ఇలా అనక్కర్లేదు, నాకు పరిచర్య ఉంటే బాగుండు. పరిచర్య కోరుకునే ఎవరికైనా వస్తుంది. అది ఒక పుల్పిట్ మీదో వేదిక మీదో ఉండాల్సిన అవసరం లేదు. అది మీ చుట్టుపక్కల ఉండవచ్చు, మీ ఇంటి వెనుక ఫెన్స్ లోపలైనా, ఆఫీస్లో మీ కంప్యూటర్కి పైన, లంచ్లో, హైవేలో డ్రైవ్ చేస్తుండగా. అందరం దేవునికి మనందరం సాక్షులుగా ఉండగలము. యోహాను పదిహేను ఎనిమిదో వచనం ఒకసారి చూడండి. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. యోహాను పదిహేను పదహారు.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని మిమ్మల్ని నాటి తిని. <laughs> నాకు అది ఇష్టం. చూడండి, మనం ఎక్కడ ఉన్నా సరే, మనం ఏ సిటీలో ఉన్నా, టౌన్లో ఉంటున్నా, నివసించే పరిసరాలు, నివసించే ఇల్లు, దేవుడు మనల్ని అక్కడ ఒక కారణం కొరకు ఉంచాడు. మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఆ చోట దేవుడు మిమ్మల్ని నాటాడు. నాటబడ్డ చోట ఫలించండి. తర్వాత దేవుడు ఇంకెక్కడికైనా చేర్చాలనుకుంటే ఆయనే కదిలిస్తాడు. అయితే ఉన్న చోట ఫలించినంత వరకు వేరే చోటుకు వెళ్ళకండి. దాన్ని మళ్ళీ చెప్తాను, ఉన్న చోట ముందుగా ఫలించినంత వరకు వేరే చోటుకు వెళ్ళాలనుకోకండి. ఇంకొకసారి, ఉన్న చోట ఫలించకుండా ఎన్నడూ వేరే చోటుకు వెళ్ళకండి. నేను మిమ్మును ఏర్పరచుకొంటిని, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని. చూడండి, నిజంగా అదొక అందమైన స్టేట్మెంట్. మీరు కానీ ఫలిస్తే దేవుణ్ణి మీరేం అడిగినా ఆయన అది ఇస్తాడు. అటువంటి వాగ్దానం నుంచి అర్థాన్ని పొందడానికి నాకు తెలిసిన ఒకే ఒక మార్గం ఫలించడం మరియు ఆత్మిక పరిణతి రెండూ కలిసి ఉంటాయని. కనుక మనం దేవునితో సంబంధంలోనికి మన జీవితమంతా బేబీ క్రిస్టియన్స్లా ఉండడానికి ఆహ్వానించబడ్డం లేదు. సంతోషంగా ఉండడానికి మన మార్గంలోనే ఎప్పుడు సంతోషంగా ఉండడానికి కోరుకున్నది చేయడానికో త్యాగం అనే పదాన్ని అసహించుకోవడం, అలాగే కష్టం అనే పదాన్ని చూడండి, శోధన లేక శ్రమలు వచ్చిన ప్రతిసారి కృంగిపోవడానికో కాదు, మనం సహించగలిగేలా ఉండాలి. బైబిల్ చెప్తుంది, అర్థం చేసుకోండి, మంచి టెంపర్తో వచ్చే దేన్నైనా సహించండి. ఓహో, కమాన్, దీని గురించి ఆలోచించండి. అది బాధాకరమైన వచనం. ఏది వచ్చినా సహించండి. ఫోర్కాస్ట్లో లేకున్నా వచ్చే తుఫాన్ అయినా సరే, వర్షం రాదు ఎండ వస్తుందనుకున్నారు అండ్ మ్యాన్, మీ రోజు ఎప్పుడైనా పాడైందా? అందరూ కోపం చూపించేలా మీరు చూపించాలని దేవుడు అనుకోడు. మీ నోటి నుంచి అన్ని రకాల మాటలు చెప్పాలనో అర్థం కావడం లేదు, దేవుణ్ణి నమ్మడం అనేది, చర్చికి వెళ్తాను, ఇస్తాను, చూసావా ఏమైందో. లేదు, దేవుడు మనం ఇలా అనేవారిలా ఉండాలంటాడు. ఓకే, ఇదొక పరీక్ష. నాకు ఆ ఛాన్స్ వచ్చింది దేవుణ్ణి ప్రకాశింపనివ్వడానికి, సహాయం యేసు స్థిరంగా ఉండడానికి, ఆత్మఫలాన్ని ఇచ్చేలా సహాయం చేయి. ఈ పరిస్థితిలో నువ్వెలా ప్రవర్తిస్తావో నేను అలానే ఉండాలి.
ఎటువంటి కష్టాలైనా మన మొదట ప్రార్థన అలానే ఉండాలి. నీవు ప్రవర్తించినట్లుగానే నేను ప్రవర్తించాలి. మీరు అనొచ్చు, నేను యేసుని కాదు. చూడండి, నిజమే, మీరు కాదు, కానీ ఆయన ఆత్మ ఉంది, ఆయన నామం మీకుంది, ఆయన శక్తి మీకుంది. <laughs> మీరు ఆయన బిడ్డ కనుక అది హిప్ దగ్గర కనెక్ట్ అయి ఉంటే మనం ఆయనలా కొంచెమైనా కనిపించాలి కదా. ఆత్మఫలం ఎంతో ముఖ్యమైంది. కొన్నిసార్లు నా వరం ఏమిటన్న దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాను. <laughs> నా వరం ఏమిటి? ఇప్పటికీ నా వరం ఏమిటో తెలుసుకోలేదు. ఫలం మీద ఎక్కువ గమనాన్ని ఉంచాలని నిర్ణయించుకున్నాను. ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, మంచితనం, సాత్వికత, దయ, మానవత్వం, కరుణ, ఆత్మ నిగ్రహాల మీద ఎవరి జీవితాన్నైనా బాగు చేయడానికి ఏదో చేయడం. చూడండి, జీవించడానికి అత్యంత ఫలభరితమైన జీవితం అంటే మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసే మరొకరిని సంతోషపరచడానికి జీవించడమే. చప్పట్లు కొడుతూ ఉండండి, ఎందుకంటే రేపు స్వార్థాన్ని చీల్చివేయబోతున్నా. మీకు ఆ పాట తెలుసా? You are always on my mind. అదొక పాత కంట్రీ సాంగ్. దాన్ని తప్పుగా పాడాను, ఇలా ఉండాలి, I was always on my mind. మార్పుకై దేవునికి స్తుతులు. ఆల్ రైట్, నేను ఇక్కడ నా సందేశాన్ని తీసి దాని మీద ఏమైనా చెప్పగలనేమో చూస్తాను. చూడండి, బిజీగా ఉండడం అనేది మోసం అనుకుంటాను, అది ఒక శాపం కూడానేమో. బహుశా దేవుడు ప్రజలు పొందాలనుకున్న జీవితాన్ని సాతాను దొంగిలించే విధానం అది. ఎంతగా ముగింపు దగ్గరకు వస్తామో అంతగా క్రీస్తు రాకడకు దగ్గరగా వస్తాము. ప్రపంచంలో ఎంత అవసరమైన వారున్నారో అంత బిజీగా అందరూ అయిపోతారు. కనుక ఏదో విధంగా ఎలాగో వాళ్ళు కలిసి ఉండేలా కనెక్ట్ అవ్వాలి. మనం మరియా మార్తలను చూద్దాం. లూకా పదో అధ్యాయం, లూకా పది ముప్పై ఎనిమిది. అంతటి వారు ప్రయాణమై పోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తను ఒక స్త్రీ ఆయన్ను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అని సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల వద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. బైబిల్ చెప్తుంది మనం విజిట్ చేసే మన టైంని గుర్తించాలి అని. కనుక మరియ గుర్తించింది దర్శనం జరగబోతుంది అని. యేసు ఇంటిలో ఉన్నాడు. ఆమె చేస్తున్న పనులన్నీ మానేసి ఆయన పాదాల దగ్గర కూర్చుంది. దర్శనం కలిగే ఆ సమయపు అవకాశాన్ని తీసుకుంటూ.
మీలో కొంతమంది మీ స్కెడ్యూల్ని ఎంతగానో సరి చూసుకుని ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే వచ్చి దేవుణ్ణి ప్రత్యేక విధానంలో చూడాలని ఈ వారాంతాన్ని ఆయన వాక్యాన్ని వినడానికి ఉంచుకున్నారు, ఆరాధించడానికి, విశ్వాసులతో నిండి ఉన్న ఈ చోట ఉండాలి అని బయటకు వచ్చి దేవునితో ఉండాలనుకున్నారు. ఇది మీ జీవితంలో దేవుడిచ్చే దర్శన సమయము. అయితే నిజమే, ఒకవేళ ఇక్కడ ఉండవలసిన వారంతా ఇక్కడ ఉండి ఉంటే రావడానికి చాలా బిజీగా లేరు. అప్పుడు బహుశా మేము చాలామందిని వెనక్కి పంపాల్సి వచ్చేది. చర్చిలో ఒక ఖాళీ కుర్చీ కూడా ఎప్పుడూ ఉండకూడదు, ఎన్నడూ ఒకటి కూడా. ఈనాడు లోకం ఎంత నిరాశతో ఉందో అంతగా ప్రతి చర్చి నిండిపోయి ఉండాలి. బహుశా అవి నిండుతాయి ఒకవేళ వాళ్ళు ముందే ఉన్న వాళ్ళు రావడం ఆరంభిస్తే. అంటే ఏదో నటించమని అనడం లేదు, అంటే విశ్వాసుల్లాగా యాక్ట్ చేయమని. సరే, మరి ఒక సమయం గురించి తెలుసు. ఆమె ఆగింది. చూడండి, బిజీగా ఉన్నప్పుడు దేవుని చేత కూడా అడ్డగించబడకూడదు. <laughs> మీకు తెలుసా, మా హోటల్ తలుపుల మీద బోర్డులు ఉంటాయి, డిస్టర్బ్ చేయకండి. కానీ మీ జీవితం మీద అలాంటిది ఉండకూడదు. ఎందుకంటే ఏ రోజునైనా మీ ప్లాన్ ఏదైనా సరే దేవుడు కోరుకున్నప్పుడు ఆయన ప్లాన్తో మన ప్లాన్ ఆయన కోరుకుంటే ఆపవచ్చును. ప్లాన్ వేసుకోవడాన్ని నమ్ముతాను. నేను సంకల్పం కల వ్యక్తిని. రోజు ఒక ప్లాన్తో లేస్తాను. రాబోయే రెండు వారాలకు నా ప్లాన్ ఏమిటో చెప్పగలను. చెప్పాలంటే మూడు వారాలకు. ప్రతి ఉదయం నా స్కెడ్యూల్ని చూస్తాను. సంకల్పం కల వ్యక్తిని నేను. మంచి ఫలాన్ని ఇవ్వాలనుకుంటాను. మంచి ఫలాన్ని ఇచ్చినప్పుడు జీవితం గురించి మంచిగా ఫీల్ అవుతాను. అయితే చాలా రోజులు నేను ప్లాన్ చేసుకున్నట్లుగానే జరగవు, ఎందుకంటే దేవునికి ధైర్యం ఉంది ఆపడానికి. ఎందుకలా అడుగుతున్నాను? ప్రపంచంలోని మిగతా అందరూ మనల్ని అడ్డుకునేలా చేస్తామెందుకు? ఈరోజు ఇల్లు క్లీన్ చేయాలనుకున్నారు, తప్పనిసరిగా చేయవలసిన అవసరం ఉంది. అయితే సిస్టర్ మార్తా ఫోన్ చేసి అప్పుడే తెలిసిన ఒక పెద్ద సేల్ని గురించి చెప్పి రమ్మంటుంది. ముందే అప్పులు తీరుస్తామని దేవునికి ప్రామిస్ చేశారు. ఛార్జ్ కార్డ్స్ మీద డబ్బును పెట్టడం మానేస్తామని. ఇప్పుడు ఒక భావంతో ఎగరగొట్టేస్తారు, ఎందుకంటే ఓహో డెబ్బై శాతం ఆఫ్, వావ్, నాకు అది కావాలి. అటువంటి విషయాలేవి మనల్ని అడ్డుకున్నా మనకు ఎలాంటి సమస్య ఉండదు. దేవుడు అడ్డుకోవాలనుకుంటే. మీ ప్లాన్ని ఫాలో అవ్వాలనుకుంటున్నారేమో, మీ పెద్దమ్మ గురించి ఆలోచిస్తూ, లేక మీ పెద్దత్తయ్యని గురించి నర్సింగ్ హోమ్లో ఉన్నారు, రెండు నెలలుగా ఆవిడని చూడలేదు.
నిజంగా జాయిస్, మనం అక్కడికి వెళ్ళాలా? అవును, బహుశా బహుశా వెళ్ళాలి. లేదా మీ ప్లాన్తో బిజీగా ఉంటారు, ఫోన్ చేయవలసిన ఎవరిని గురించి ఆలోచిస్తూ ఉంటారు, వారిని ప్రోత్సహించాలని. మొన్న ఒక రోజు నిజంగానే బిజీగా ఉన్నాను. నిజంగా నా మనసులో ఎవరో ఒకరు ఉన్నారు, ఒక అమ్మాయి, ఆమె ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది. నాకు తెలుసు, కొన్నిసార్లు ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు ప్రపంచంలో అందమైన వాళ్ళ ఉంటారని ఎల్లప్పుడూ ఫీల్ కారు అని. ప్రెగ్నెంట్ అని ఫీల్ అవుతారంతే. పెద్దగా ప్రెగ్నెంట్, కాళ్ళు వాసి, ఏది ఫిట్ కాదు, వీపు నొప్పి, లేదా ఇద్దరు పిల్లలు పక్కనే ఉండడం. ఆమెకు ఫోన్ చేయాలని అనిపించింది, చేసి అందంగా ఉన్నామని చెప్పాలని. తెలుసా, కొన్నిసార్లు ప్రజలకు చెప్పడం సిల్లీగా అనిపిస్తుంది. అయితే చాలా కాలం క్రితమే తెలుసుకున్నాను, నేను మిగతా రోజునంతా ఆనందించాలంటే దేవుడు నన్ను ఇప్పుడు చేయమన్న వంతెన కూడా చేయాలని. కమాన్. కనుక నాకు తెలుసు మరి ఒక ప్లాన్ ఉందని. యేసు దాన్ని అడ్డుకున్నాడు. ఆయన ఇంటి లోపలికి వచ్చాడు. కానీ మార్త నలభయో వచనం, మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందు నీకు చింతలేదా? <laughs> మీకు తెలుసా, బిజీగా ఉండేవారికి తమంత బిజీగా లేని వారిని చూస్తే కోపం వస్తుంది. అది బిజీగా విసిగిపోయి ఒత్తిడిలో ఉన్న వ్యక్తికి చిరాకు కలిగిస్తుంది ఎవరైనా శాంతంగా ఉంటే. మనం అనుకుంటాం, సోమరి, ఏమీ చేయరు, పడుకునే ఉంటారు. అవును, అక్కడ కూర్చుని కిటికీల్లోంచి పక్షులను చూస్తూ నేను మాత్రం పరిగెత్తుతూ ఒక్కదాన్నే ప్రపంచాన్ని మార్చేస్తుంటే. <laughs> కనుక మరియ యేసుని అడ్డుకునేలా చేయడం మార్తకు నచ్చలేదు. అయితే ప్రభు ఆమెకి ఇలా అని జవాబిచ్చాడు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు. గమనించండి, మార్తను పని చేయవద్దని చెప్పలేదు, చింతించవద్దని చెప్పాడు.
అవసరమైనది ఒక్కటే, మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనును, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఈరోజు మీకు సలహానిస్తున్నాను, మనం నిత్యమైన వాటి కోసం సమయాన్ని వెచ్చించడం ఆరంభించమని. దాన్ని మళ్ళీ చెప్దాం, మనం ఎక్కువ సమయాన్ని నిత్యమైన వాటి కోసము వెచ్చిద్దాం. ఆమేన్. అందరినీ ప్రోత్సహిస్తున్నాను, నన్ను కూడా మన టైంని ఎలా యూజ్ చేస్తున్నామన్నది జాగ్రత్తగా చూడమని. దేవుణ్ణి అడుగుదాం ఎలా గడపమంటాడో. ఎందుకంటే చూడండి, ఒక్కసారి అది పోతే పోయినట్లే. దాన్ని వేస్ట్ చేయకూడదని తెలుసుకున్నా, దాన్ని తెలివిగా ఇన్వెస్ట్ చేయాలని.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.